అందరికీ శుభోదయం అండి. ఈరోజు నేను మామిడికాయలు టెంక లేకుండా, నూనెలు ఎక్కువ లేకుండా, ఆవు పిండి అవి ఎక్కువ లేకుండా, మామూలుగా కారము ఉప్పు తక్కువలో పచ్చడి పెడుతున్నానండి. ఇది ఎంత తిన్నా వేడి చేయకుండా బాగుంటుందండి. పచ్చడి కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఉప్మాలోకి అన్నిట్లోకి వాడుకోవచ్చు, అన్నంలోకి అన్నిట్లోకి వాడుకోవచ్చండి. 3 కేజీలు నూనె లేని మామిడికాయ పచ్చడికి 2 స్పూన్ల ఆవాలు, ఒక హాఫ్ స్పూను మెంతులేసి ఇట్లా బాండెట్లో వేయించుకోవాలి. ఇట్లా చిటపట అనే సౌండ్ కూడా వస్తుంది చూడండి. ఇంక ఇప్పుడు ఆపేసుకోవాలండి. వేయించిన ఆవాలు మెంతులు ఒక 6 పాయలు తెల్లగడ్డలు వేసుకొని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. తెల్లగడ్డ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. మామిడికాయలు నేను 3 కేజీలు తెచ్చానండి. టెంకాయ అవన్నీ పోను ఒక అర కేజీ మోయినపోయింది. ఇప్పుడు 2.5 కేజీ అండి ఈ ముక్కలన్నీ కలిపి. దీనికి 2 అద్దలు ఉప్పు, 2 అద్దలు కారం పోస్తున్నామండి. అప్పుడు కారము ఉప్పు మోయినంగా ఉంటుందండి, ఎక్కువ లేకుండా తినడానికి కూడా ఎక్కువ కారంగా అనిపించకుండా చాలా బాగుంటుందండి. పిల్లలందరూ ఇష్టంగా తినేటట్టు ఉంటుందండి. ఉప్పు కారం వేసానండి, 2 అద్దలు ఉప్పు, 2 అద్దలు కారం వేసా. కొద్దిగా పసుపు, తెల్లగడ్డలు ఒక 100 గ్రాములండి. బాగా ఒలిచి పెట్టుకోవాలి. ఆవు పిండి, మెంతిపిండి పొడి. ఇది ఒక పావు కేజీ పల్లి నూనె అండి, కాగబెట్టి చల్లారబెట్టా. ఇది దీంట్లో వేసి అంతా బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఉప్పు, కారం, ఆవు పిండి, తెల్లగడ్డలు, నూనె అంతా కలిపిన తర్వాత ఇలా మంచిగా రెడీ అవుతుందండి. దీంట్లో మామిడికాయ ముక్కలు వేసేసి ఇట్లా కలుపుకుంటూ బకెట్లో పెట్టుకోవాలండి. బకెట్లో అయితే బకెట్లో, మీకు దేంట్లో కావాలి, జాడీలో కావాలంటే జాడీలో అట్లా పెట్టుకొని అన్ని ముక్కలన్నీ కలుపుకొని ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా బాగా కలిపి ఆఖర అదిమి పెట్టాలండి. ఈ పచ్చడి 3 రోజుల తర్వాత మనం తినడానికి రెడీ అవుతుందండి. ఇది మా నాన్నమ్మ మాకు నేర్పించిందండి పచ్చడి పెట్టడం. అప్పటి నుంచి మేము ఇలాగే పెట్టుకుంటుంటామండి ఎప్పుడు ప్రతి సంవత్సరం. దీంట్లో నూనె, ఆవు పిండి అవి ఎక్కువ వేయకుండా చేసుకోవటం వల్ల వేడి చేయకుండా చాలా బాగుంటుందండి. మా పిల్లలు అందరు చాలా ఇష్టంగా తింటారండి ఈ పచ్చడి. ఇట్లా అంతా బాగా కలిపి బాగా అదిమి ఒక గుడ్డ కప్పి పెట్టేస్తామండి. మూడో రోజు తర్వాత మంచిగా రెడీ అయిద్దండి. అప్పుడు అన్నంలోకి అన్నిట్లోకి మనము వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి.
ఆఖర పచ్చడంతా కలపంగా మిగిలిన కారము, చేతికున్న కారంతో కొద్దిగా అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా అన్నం కలుపుకొని తిన్నప్పుడు మనకు పచ్చడిలో ఉప్పు కారం కలిపి సరిపోయింది కూడా తెలుస్తుందండి వెంటనే. మామిడికాయ పచ్చడి మూడో రోజు అండి. మూత తీసి బాగా గెరిటితో కలపాలండి. చూడండి ఎంత మంచిగా వాసన వస్తూ ఎంత బాగుందో. ఊట కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. ఇది ఎంత తిన్నా కూడా వేడి చేయదండి. బాగా గుమగుమలాడుతూ చక్కటి వాసన వస్తుందండి. చూడండి ఎంత బాగా మంచి వాసన వస్తుందో. ఇది పిల్లలు పెద్దలు అందరూ బాగా ఇష్టపడతారండి. ఇది అన్నంలోకి, టిఫిన్లోకి, అన్నింటిలోకి చాలా బాగుంటుందండి. ఇది సీసాలోకి ఎత్తి పెట్టుకొని తడి తగలకుండా వాడుకుంటే ఎన్ని రోజులైనా చాలా బాగుంటుందండి. ఇది సంవత్సరానికి పెట్టుకుంటామండి మేము ఈ పచ్చడి. ఇది మా నాయనమ్మ మాకు చూపించిందండి. ఇదిగోండి చూడండి, వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ పచ్చడి వేసుకొని కొద్ది నెయ్యి వేసుకొని కొద్ది పప్పులు పొడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది కదండి. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, బాగా నోరు ఊరుతుంటుంది బాగా. అయితే వెంటనే రెడీ చేసుకోండి.